హలో, ఈడ పక్కనూరుతావా వజ్రాలు ఎతుకులాడుతున్నారు అంతా. వజ్రాలు దొరికితే ఈడే కొనుక్కుందామని వచ్చినా, వస్తానులే మధ్యాహ్నానికి.
ఏ పద్దెనిమిది నుంచి ఎతుకులాన్నే ఒకటి కూడా చిక్కలేదు. ఎట్లా అబ్బా చేసేది? వజ్రాలు దొరుకుతాయో లేదో ఈ పొద్దు నాకు చాలా అవుతుంది. ఒకటన్నా చిక్కితే మన అదృష్టం పండుతుంది. అదృష్టం ఉందో లేదో. ఈ ఆడే కానీ చిక్కలేదు, ఎట్లా చేసేది? అయ్యయ్యో, మీరిస్తే గబగబా నొత్తి సిక్కవు ఈ పొద్దు నాకు.
ఏమన్నా ఏం చేస్తున్నావు?
నేనా రన్నింగ్ రేస్ చేస్తాను సేనులో.
అది కాదన్నా, వజ్రాలే కదా నువ్వు ఎతుకులాడుతాండి, దొరికినాయా?
పద్దనొచ్చినా ఒకటి కూడా చిక్కలే. ఇంతకీ నువ్వెవరు సార్?
నేను వజ్రాల వ్యాపారం చేస్తానన్నా, దానికి ఇక్కడ వజ్రాలు ఎతుకులాడుతున్నారంటే ఇక్కడే దొరికితే ఇక్కడే కొనుక్కుందామని వచ్చినా అన్నా.
ఊనా సార్? అబ్బా మంచి పని సార్. మాకు చిక్కితే యాటికి పోల్సిన పనులు అమ్మేకి మీరే కొనుక్కుంటారు. మాకు కూడా చాలా మేలు సార్. యాటికి పోవాలని దిక్కు తెల్లే. మొత్తానికి నాకు సిక్కుతాయో లేదా సార్? సిక్కుతాయంటావా?
ఓపిక ఉండల్లా, ఎతుకులాడు, దొరికితే నాకే అమ్ము.
ఎవరు రేట్ ఎక్కువ ఇస్తే వాళ్ళు సార్?
నా మాదిరే కొందామని నా ఫ్రెండ్స్ గాని వచ్చినారు, నువ్వు నాకే అమ్ము.
ఫస్ట్ అడిగిండేది నువ్వే సార్. సిక్కితే నీకే అమ్ముతా ఖచ్చితంగా. రేటు కూడా నువ్వు చూసుకొని వెళ్ళా, సరేనా?
కాని కానిలే ఎతుకులాడు, పక్కన చేనులో కానీ ఎతుకులాడుతున్నారు, ఆటికి పోయి కనుక్కొని వస్తా.
ఊను సార్, ఆ కందిసేను ఉందే ఆ కట్టమవుతలే. మా ఊరోళ్ళు ఐదు మంది ఎత్తుకులాడుతున్నారు మా వాళ్ళు. పోయి రాపు, వాళ్ళకి సిక్కినా ఏమో చూసుకొని రాపు సార్. వాళ్ళకి నేను ఎత్తుకులాడుతుంటాను, చిక్కి తెగినా నీకే అమ్ముతాపు.
సరే సరేలేనా, నేను ఆడ యాప చెట్టు ఉందే, యాప చెట్టు కింద కూర్చోంటాను, చిక్కితే ఆటికి రాన్నా.
అట్లే కానిలే సార్, చెప్తాపు ఖచ్చితంగా. వాళ్ళకి సిక్కినాయో లేదో, వాళ్ళకంటే నాకే ముందు చిక్కల్లా. అదృష్టం ఉందో లేదో, వాళ్ళ చెల్లెచ్చలెత్తుని సిక్కి తెగినా. ఓరు సుబ్బయ్య, లే సిక్కినాయా? ఏంటికి చిక్కుతాయిరా, నాకు ముందు చిక్కాలి కానీ.
ఆడా ఎవరికి చిక్కలేదు, ఇతనికన్నా చిక్కినాయో లేదో, దొరికితే బాగా సలీసుగా వేసుకొని వాళ్ళ. హలో, ఇంకా ఎవరికి దొరకలేదురా, దొరికితే తీసుకొని వచ్చేస్తాను లేరా. ఓ నో, ఏమన్నా దొరికినాయా?
సార్ ఇంకా సిక్కలే సార్, ఏంటి ఏంటివో దొరుకుతాయి అన్నీ, అన్నీ తెల్లగుండే రాళ్ళు. ఎతుకుతా ఎతుకుతా. అయ్యి ఇది ఖచ్చితంగా వజ్రమే ఉంటుంది. అబ్బా ఇంకోటి అన్నీ ఈడే ఉన్నట్టుండయి, ఖచ్చితంగా తెల్లగా ఉన్నాయంటే ఇవి వజ్రాలు గ్యారంటీగా. పదాం అడుగుదాం. సార్ సార్ మూడు చిక్కినాయి సార్, ఇవేంటో చెక్ చేయి సార్ ఒకసారి.
అవునా? అయ్యో బిరిబిరి తీసుకురావయ్యా చూద్దాం కానీ.
ఇద్దో సార్ చూడు సార్. సార్ ఇదేమి ఇది వజ్రం మాదిరి ఉంది సార్, ఇవేమో కానీ మొత్తానికి మూడు వజ్రాలే సార్ నాకు తెలిసి. చూడు సార్, తలకాయలాడిస్తామంటే ఖచ్చితంగా వజ్రాలే కదా సార్.
లేదయ్యా, దీంట్లో ఒకటేమో వజ్రం మాదిరి కనపడుతుంది, అది పూరా కాదు, కొంచెం ఏమన్నా ఉపయోగపడచ్చు. దా ఇదొక్కటే పని చేయొచ్చు, అది కాని కొంచెమే.
కాదు సార్ చెక్ చేసే కదా, ఏదో భూతద్దం పెడతారే, అది లేదు కదా సార్. నీతో ఎట్లా చెక్ చేస్తావు? సగం అంటావు, నాకు డౌట్ వస్తాను సార్, అది పూరా వజ్రమేనేమో, నువ్వు మోసం చేయదు సార్ పల్లెటూరు అని చెప్పి.
చెక్ చేసేకు ఉందయ్యా నా తావా, చూడు ఇగో అద్దాలు ఉన్నాయి చూడు చెక్ చేసేకి. కాదు కొనేవాళ్ళు మేము ఇవన్నీ పెట్టుకోమా?
ఏంది సార్ ఇవే ఏదో తలకాయ నొప్పి అద్దాలు ఉన్నట్టున్నాయి, దీనితో ఎట్లా చెక్ చేస్తావు? అదేందో భూతద్దంతో కదా ఇట్లా చూసేది.
నీకు అదే తెలిసిండేది, అదంతా ఓల్డ్ మోడలు. ఇప్పుడు దీంట్లోనే చూసే, దీంట్లోనే చెక్ చేయొచ్చు ఇప్పుడు.
అవునా సార్? అబ్బా చాలా మంచి పని సార్, ఊరికే జేబులో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, అద్దాలు కూడా పెట్టుకొని. చూడు సార్ చెక్ చేయవు సార్. ఏం సార్ వజ్రమేనా? ఎంత వస్తుంది సార్ చెప్పు సార్. మడసంగా ఎండకు సాలైంది, వారమైంది అతకబట్టి, ఈ పొద్దు చిక్కింది, నా పంట పండుతుందేమో, బాగా చెక్ చేసి ఎంత వస్తుందో చెప్పు సార్.
ఇది పూర్తిగా లేదయ్యా, ఒక లక్ష వరకు వస్తుంది.
ఏంది సార్ అట్లంటావు? లచ్చానా? మొన్న మూడు లక్షలకు అమ్మినాడు సుబ్బయ్య గాడు. లచ్చంట, మాకు తెలియదని చెప్పి టోకరా ఇద్దు సార్, నువ్వు చూసుకొని కరెక్ట్గా రేటు. ఇడంతా మంచి మంచి రేట్లు అమ్మినారు, మీరు ఇట్లా చేయొద్దండి సార్, కరెక్ట్ చెప్పండి, నేను ఇలాంటి వేరే వాళ్ళకి అమ్ముతా.
వ్యాపారం చేసుకునే వాళ్ళమన్నా ఏంటికి చెప్తాం ఎంతంటే ఎంత, ఒక రోజుతో పోయేది కాదు కదా ఇది. నాకే గిట్టుబాటు కావాలి కదన్నా, లక్ష వరకు అయితే ఇస్తానన్నా నేను.
సార్ లచ్చేనా? తర్వాతకి అదేనా రోత పెంచు
నీకెంత ఇల్లని నువ్వు అనుకుంటున్నావు?
సార్, లక్ష యాభై వేలన్నా ఈ లాస్ట్కి, లేకుంటే అమ్మను నేను.
దో అంత రాదు, నీ ఇష్టం, వేరే వాళ్ళకి అమ్ముకోపో, లక్ష అయితే ఇస్తా.
సరే సార్ వేరే వాళ్ళకి అమ్ముతాలే, పో పో. యాభై వేలు ఎక్కువ లేవా సార్? ఒకటిన్నర లక్ష ఇంకా ఎక్కువే పోతుందేమో అది నాకు తెలియదు. వద్దు పో సార్, ఆ అవతల సేను లేకపో.
సరేనయ్యా నీ ఇష్టము, దోబట్టు.
చూసుకో సార్, ఊరికే మళ్ళా ఏంటికి ఉంటాను
కాదన్నా, వస్తా అంటే ఈమన్నా మేము ఎట్లా మరి చెప్పు.
సార్. ఒకటిన్నర, ఓ రెండు వేలు తక్కువ లాస్ట్ ఇది. నేను ఇమ్మంటే ఇస్తా, లేకుంటే లేదంతే.
నా లక్షకు ఒక్క రూపాయి కానీ ఎక్కువేనన్నా, నీ ఇష్టం అది. ఇంకా
సరే సార్ వద్దు పో, అవతలసేం లేవు.
సరేలేవయ్యా, అవతల చేనులే పోయొత్తా, మళ్ళా బాగా ఆలోచించుకొని చెప్పు ఏమాటో.
చెప్పేది గిప్పేది ఏంది లేదు పో సార్, నేను ఆడ అమ్మను పో. ఐదు వేలు లక్ష యాభై వేలు ఇమ్మంటే ఈడంట. అమ్మింటే బాగున్నా, ఏడవద్దులు ఎక్కువ వస్తుంది. మన సుబ్బయ్య గారు రెండు లక్షలకు అమ్మినాడు, మనకి ఎక్కువ రాళ్ళ, చిక్కి కూడా వేస్ట్ అవుతుంది. వారమైంది ఎతకబట్టి. కందిసేను బాగానే కాసింది ఎవరిదో. సరే పదా, ఇంకేం చేస్తావు, ఏమైనా సిక్కుతాయి ఇంకా.
బా ఎక్కడవా ఈ మనిషి? బా అదిగో ఆ చెట్టు కింద ఉన్నాడే, అదా ఇంక మనకి తప్పింది కాదులే. బా చాలా అవుతానబ్బా, ఎట్లా చేసేది ఈ మనిషితోను. ఇంకా ఏమన్నా
ఏం సార్ తాగుతావా నీళ్ళు?
ఈయన్నారు
పట్టు తాగు. ఏం సార్ సిక్కినాయా వాళ్ళకి? కాపక్క పది మంది ఎతుకుతారు కదా, ఎవరికైనా సిక్కినాయా సార్ ఏమన్నా?
ఒక్కరికి కానీ ఒక్కటి కానీ చిక్కలేదన్నా. ఈ చేన్లు అన్నిటిపైకి నీకు ఒకనికే అన్నా చిక్కిండేది.
అవునా సార్, ఎవరికి సిక్కలేదా? అబ్బా నేనే అదృష్టవంతుని, కాకపోతే రేటు కుదరలే. ఏం చేస్తావు,
సరే కానీ ఏం ఆలోచించుకుంటున్నా చెప్పు.
ఏం ఆలోచించుకుంటావు సార్? లక్ష యాభై వేలు ఇమ్మంటే ఇకపోతుంది, వేరే వ్యాపారం వచ్చా చూపిస్తే అయిపోయి అమ్మేస్తే.
కాదన్నా, ఎంత పని చేసినావన్నా? నేను కొంటానంటే కదన్నా, ఎంత కమ్మినావు ఇంతకు?
నేను లక్ష యాభై వేలు అడిగినా సార్ నిన్ను, నువ్వు లచ్చ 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 అంటివి. లాస్ట్కి అయిపో లక్ష యాభై ఐదు వేలు ఇచ్చా, ఇంక ఇచ్చేస్తా అక్కడ ఐదు వేలు ఎక్కువ అని.
ఓరి మూర్ఖుడా, ఎంత పని చేసినావయ్యా, అది నాలుగు లక్షలు పోతుందయ్యా.
ఏంది నాలుగు లక్షలు పోతుందా? ఒకటి యాభై ఇమ్మంటే ఈకపోతేవి, ఇప్పుడు నాలుగు లక్షలు అంటే నాలుగు లక్షలు పోతుందని నీకు తెలుసు. నువ్వు ఇట్లా తలకాయలు ఆడిచ్చినప్పుడే తెలుసు సార్ నాకు. ఇప్పుడు మూర్ఖుడు నువ్వా నేనా? యాభై వేలు ఇమ్మంటే ఈకపోతే లక్ష యాభై వేలు, ఇప్పుడు నాలుగు లక్షలు పోయేదాన్ని ఇప్పుడు వానికి అమ్మినా ఏమనుకో పో. కాదు నువ్వా నేనా మూర్ఖుడు చెప్పు సార్. ఇప్పుడు ఎవరో కొట్టుకొని వైపు
ఎట్లబ్బా చేసేది?
సార్. నిజంగానే నాలుగు లక్షలు పోవునా సార్?
నిజమయ్యా, అది ఖచ్చితంగా నాలుగు లక్షలు పోవయ్యా.
నాలుగు లక్షలు పోవునా? నా తావే ఉంది సార్, నేను ఎవరికి అమ్మలే, నాకే టోపీ వేద్దాం అనుకుంటువా. ఎక్కువ పోతుందని నాకు తెలుసు, కానీ నాలుగు లక్షలు అనేది తెలియదు. నా తావే ఉంది సార్, ఇదో తీసుకో ఈ నాలుగు లక్షలు నువ్వే.
పెట్టుకుంటా భద్రంగా.
అది అది అంత రేటు పోదు
సార్. నాలుగు లక్షలు పోతుందంటే మళ్ళీ అది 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 అంటున్నావు. ఉంటే ఉంటే ఒక రకము, లేకుంటే ఒక రకమా సార్? నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటా. ఇట్లయితే లక్ష తక్కువ కావాలంటే వేరే వాళ్ళకి ఇస్తా. ఇట్లా చేస్తే నీకు ఈనాడా
కాదప్పా, అట్లా కాదులే కానీ
సార్? ఇవన్నీ వద్దు, నీకు కావాలా వద్దా రెండే మాటలు చెప్పు. టౌన్కి పోయి అమ్మకచ్చుకుంటా నేను
దో మూడున్నర ఇస్తా, కమిషను అవి ఇవి పోతాయి, అందుకే మూడున్నర ఇస్తానులే.
సార్. మూడు ఎనభై అన్నా ఈ లాస్ట్కి.
లేదులేవయ్యా, పో పోదులే అంత, మూడు యాభై ఇస్తానులే.
సరే సార్, అక్కడ తీసుకో.
సర్లే, ఈ అకౌంట్ నెంబర్ చెప్పు, నీది అకౌంట్కి వేస్తాను చూసుకో.
తెలివి మాకి ఉంది సార్. ఎంత మోసం చేద్దాం అనుకున్నావు సార్, డోకరా వేద్దాం అనుకున్నావు నాకేను. ఎంతమందిని చూసింటారు మీ ఎట్ల వాళ్ళు? మేము రోజు వస్తా అంటారు ఈడ, నెల ఎతకలాడబట్టి అందరూ రైతులు చేనులలో. సరే సార్, అకౌంట్ నెంబర్ చెప్తాను, కొట్టు. అమౌంట్ నా అకౌంట్లోకి వచ్చినాకే నీకు ఇస్తా, సరేనా?
సర్లేవయ్యా, అట్లే కానిలే. మా ఓన్ని పిలుచుకొస్తాను, అవతల చేనులో ఉన్నాడు, వానితోనే అకౌంట్లోకి కొట్టిస్తానుండు. ఈడే కూర్చో.
సరే సరే సార్, బిర్యానీ రా, మళ్ళీ ఏరే వాళ్ళు వచ్చారు.
ఎంత మబ్బుకు పడితిరా, యాభై వేలు అడిగా యాభై వేలు ఇచ్చేసి నింటే అయిపోవు. రెండు లక్షలు మళ్ళీ చేతి నుంచి పడి ఎక్కువ. ఎందైనా అతిగా ఆశపడితే ఇంతేనేమో.